ప్రజల అభివృద్ధి ధ్యేయంగా మన కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో అనేక ప్రజాసంక్షేమ పథకాలు అమలు చేసిన ప్రజా ప్రభుత్వం అని దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. ముండ్లమూరు మండలం కెల్లంపల్లిలో ఆదివారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆమె పాల్గొని ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేపట్టిన సంక్షేమం అభివృద్ధి పట్ల ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. మీ కుటుంబంలో కూటమి ప్రభుత్వ ఫలాలు అందాయా అనే వివరాలు అడిగి తెలుసుకున్నారు. డాక్టర్ లక్ష్మీతో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, జిల్లా డ్రిప్ పీడీ, ముండ్లమూరు మండల స్పెషల్ ఆఫీసర్ రమణ, ముండ్లమూరు మండల MPDO జనార్దన్, మండల టిడిపి అధ్యక్షులు కూరపాటి శ్రీనివాసరావు, మాజీ మండల అధ్యక్షులు సోమేపల్లి శ్రీనివాసరావు, కెల్లంపల్లి గ్రామ టిడిపి, జనసేన, బిజెపి నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మొన్న 20వ తారీఖు నాటికి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి 100 రోజులైంది. సీఎంగా వారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు, మన పిఎం నరేంద్ర మోడీ గారు, వీరి సహకారంతో ఒక ప్రజాపాలన సాగుతోంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఖజానా గత ప్రభుత్వం వాళ్ళు దివాలా తీసిన 100 రోజుల్లోనే 100కు పైగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఎన్నో మంచి పనులు చేసుకుంటా కూటమి ప్రభుత్వం ప్రజల ఆదరణతో ముందుకు సాగుతోంది. పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం నెల రోజుల్లోపే 1000 రూపాయలు పెంచి అవ్వతాతలకు, ఒంటరి మహిళలకు, అట్లాగే దివ్యాంగులకు 3000 6000 చేసి ఇంటి దగ్గరకు ఇవ్వడం దేశ చరిత్రలోనే మొదటిసారి. దేశంలో మన రాష్ట్రంలోనే 4000 పెన్షన్ అనేది ఇస్తుంది. అంత అధిక అమౌంట్ ఏ రాష్ట్రాలు ఇవ్వట్లేదు.